Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven News T V. నేను మీ షాన్వి. గ్లోబల్ స్టార్ Ram Charan, దర్శకుడు శంకర్ కాంబినేషన్లో రాబోతున్న భారీ బడ్జెట్ చిత్రం Game Changer. ఈ మూవీ మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. Sri Venkateswara Creations, Zee Studios banners పై దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ Kiara Advani నటిస్తున్నారు. ఇప్పటికే సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, జరగండి జరగండి సాంగ్ మినహా సరైన అప్డేట్ మాత్రం ఇప్పటి వరకు మేకర్స్ నుంచి రాలేదనే చెప్పుకోవాలి. ఈ విషయంలో నిరాశలో ఉన్న ఫ్యాన్స్ కు ఎగిరి గంతేసే విషయం బయటకు వచ్చింది. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా భారీ బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కుతోంది. దాదాపు షూటింగ్ మొత్తం పూర్తి కావచ్చింది. ఇక ఈ సినిమాకు డిసెంబర్లో క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేస్తామని దిల్ రాజు కొన్ని రోజుల క్రితమే ప్రకటించారు. దాంతో మెగా ఫ్యాన్స్ డిసెంబర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ మూవీకి సంబంధించిన ఓ న్యూస్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అదేంటంటే Game Changer సినిమాలో చరణ్ రెండు కాదు మూడు పాత్రల్లో కనిపించబోతున్నాడట. గేమ్ చేంజర్లో Ram Charan రెండు పాత్రల్లో కనిపించబోతున్నాడు అంటూ గతంలో ప్రచారం జరిగింది. అందుకు సంబంధించి మూవీ నుంచి లీక్ అయిన సీన్లే సాక్ష్యాలుగా నిలిచాయి. పొలిటికల్ లీడర్గా, ఆయన కొడుకుగా చరణ్ రెండు విభిన్నమైన రోల్స్ లో కనిపిస్తాడని అర్థమైంది. అయితే ఇప్పుడు ఇందులో మూడో పాత్రలో కూడా చరణ్ నటిస్తున్నాడన్న వార్త వైరల్ అవుతుంది. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. అప్పన్న క్యారెక్టర్స్ లో నిజాయితీ గల రాజకీయ నాయకుడిగా చరణ్ కనిపిస్తుండగా ఆయన కొడుకు రామ్ నందన్ పాత్రలో మరో రోల్లో కనిపించబోతున్నాడు. ఇక కాలేజీలో చదువుకునే కొన్ని ఎపిసోడ్లు ఉంటాయి. అప్పుడే కియారా అద్వానీతో ప్రేమలో పడతాడని తెలుస్తోంది. ఆ తర్వాత ఐఏఎస్ గా మారిన తర్వాత చరణ్ లుక్ పూర్తిగా మారిపోతుంది. ఇది తెలిసి చరణ్ మూడు పాత్రలు చేస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. ఇందులో నిజమెంత అనేది తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే.